ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వరలక్ష్మి అంటే కోరిన కోరికలు తీర్చే దేవత, మనందరి మీద వరాలు జల్లు కురిపించే దేవత. ఈ టైటిల్లోనే చూసారు కదా, అమ్మవారు సాక్షాత్తు తనే వచ్చి వరాలు కురిపించిందని చెప్పాను కదా. మేమైతే యాక్చువల్గా ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం రోజు నేను వ్రతాన్ని కంపల్సరీ ఆచరిస్తానన్నమాట. కానీ ఈ సంవత్సరం మా ఫ్యామిలీ ఫంక్షన్స్ వల్ల వరలక్ష్మి వ్రతం రోజు నేను వ్రతం చేసుకోలేకపోయాను. సో అందుకని మేము కొంచెం చాలా ఫీల్ అయ్యాను నేను. అవుతూ అనుక్షణం అమ్మనే స్మరిస్తూ ఉన్నాను. చాలా అద్భుతం అని చెప్పాలి. మార్నింగ్ అయితే మా ఫంక్షన్ అయిపోయింది. ఇంకా అక్కడ మా ఊర్లో సా సామూహిక వరలక్ష్మి వ్రతం దేవాలయంలో జరుగుతుందన్నమాట. మేము ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అమ్మవారిని దర్శించుకుందామని చెప్పేసి వెళ్ళాను. అక్కడ వరలక్ష్మి వ్రతంలో పాల్గొని నేను ఈ సంవత్సరం కూడా సక్సెస్ఫుల్గా వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసేసుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. అలానే ఇంటి దగ్గర గోమాత దర్శనమిచ్చింది. గోమాతను కూడా పూజించుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. వరలక్ష్మీదేవిని పూజిస్తే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి మరియు సౌభాగ్య లక్ష్ముల యొక్క అనుగ్రహం అనేది ఒకేసారి ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. వరమహాలక్ష్మీదేవి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సకల సంపదలను, అఖండ సౌభాగ్యమును ప్రసాదించాలని చెప్పేటి అమ్మవారు చెప్ ఆ అమ్మవారిని స్త్రీమూర్తులంతా కూడా ఎంతో ప్రశాంత చిత్తముతో ఒక ప్రార్థన అనేది చేస్తూ ఉంటారనమాట.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మి అష్టకం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్రధరాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
ఇది కేవలం ఆచారమే కాదు, వాళ్ళ యొక్క సౌభాగ్యాలను నిలిపేటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్రతం అని కూడా చెప్పొచ్చు.
నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత అమ్మవారి దేవాలయంలోకి చక్కగా గర్భగుడిలోకి నాకు వెళ్ళే అవకాశం దొరికింది. అక్కడ చక్కగా అమ్మవారిని మహాలక్ష్మి అష్టకంతో స్తుతించుకున్నాను.
సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
చాలా సంతోషంగా అనిపించింది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పేసి అమ్మ యొక్క చల్లని చూపు మన మీద ఉన్నట్లయితే మన మనసులు ఏదైతే కోరుకుంటామో ధార్మిక కార్యక్రమాలను, పాజిటివ్ వైబ్స్తో ఉన్నటువంటి మంచి కార్యక్రమాలను ఎప్పుడు అమ్మ ప్రోత్సహిస్తుంది, వెన్నంట ఉండే నడిపిస్తుంది.
సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
అమ్మ యొక్క అనుగ్రహాన్ని, అమ్మ యొక్క వరాలు జల్లును నేను ఎన్నోసార్లు అనుభూతి పొందాను. అలానే అమ్మ మన జీవితంలో ఉన్నటువంటి సకలమైనటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించి అందరినీ చల్లగా కాపాడాలని చెప్పేసి మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వరమహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః. ఓం పోలేరమ్మ తల్లే నమో నమః.
అమ్మను నిరంతరం భక్తి శ్రద్ధలతో ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో, నిత్యం దేవాలయానికే వెళ్ళి పూజ చేయాలని లేదు, కుదిరితే ఇంట్లో పూజ చేసుకొని కుదిరినప్పుడు కూడా దేవాలయానికి వెళుతూ, లేదంటే మానసికంగా నిరంతరం అమ్మ నామాన్ని జపించినట్లయితే అమ్మ సదా మనయందే ఉండి కోరిన కో కోరిన కోరికలను తీర్చే కొంగు బంగారు తల్లి ఆ వరమహాలక్ష్మీదేవి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.